అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కాజు సగ్గుబియ్యం పాయసం చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను ఒక గంట సేపు కాజు నానబెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పక్కన పెట్టుకుందాం. నేను ఒక గంట సేపు సగ్గుబియ్యాన్ని నానబెట్టాను. నానబెట్టి పక్కన పెట్టుకున్న. స్టవ్ మీద ఎసురు పెట్టుకున్నాను. ఎసురు బాగా మరుగుతున్నప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వేసి పెట్టుకుందాం. మరొక పక్కన నేను కప్పుకి ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని మరో స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ సగ్గుబియ్యాన్ని ఒకవైపు పెట్టుకొని ఉడికించుకుందాము. సగ్గుబియ్యం బాగా ఉడకనివ్వాలి. తర్వాత బెల్లము సిరప్ లాగా చేసేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని మరి కాసేపు స్టవ్ మీద పెట్టుకుందాము. తర్వాత ఇందులోకి మనము కాజు పేస్ట్ వేసుకుందాము. కాజు పేస్ట్ వేసుకొని తర్వాత కాంచిన పాలను తీసుకున్నాను. కాంచిన పాలను కూడా ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మనము 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే కాజు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది.